Audio Jungle. Audio Jungle.
పది మందిని తీసుకొచ్చి ఏమన్నా చేయగలరా?
నా పసుపులేటి సుధాకర్ దగ్గర చేరాల్సి వచ్చింది అనుకున్న సందర్భాలలో. కానీ మా పెద్ద ఆయన వదిలి పోలేక మళ్ళీ మా పెద్ద ఆయన దగ్గరికి వచ్చాను.
ఉమ్, సరే సరే సరే, చాలులే. అంతే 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 అంతే.
నేను ముప్పై సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున చేస్తా ఉన్నాను. అక్కడ గౌరవం లేదని చెప్పేసి కొంచెం ఒక సంవత్సరం గ్యాప్ ఇచ్చి మైనార్టీ అధ్యక్ష పోస్ట్ ఉంది నాకు తెలుగుదేశంలో. దానికి గౌరవం సరిగ్గా దొరకదని చెప్పేసి రాజీనామా చేసి అన్న సమక్షంలో, జగన్మోహన్ సమక్షంలో జాయిన్ అయ్యాను. కానీ జాయిన్ అయిన వచ్చిన తర్వాత వరకు అన్న వల్ల నాకు ఎటువంటి సమస్య లేదు, అన్న వల్ల సపోర్ట్ బాగుండింది. కానీ ఇక్కడ వాళ్ళు నాయకులు కూడా నాకు బాగా సపోర్ట్ చేస్తే నాకు నమ్మకం లేక, ధైర్యం లేక నేను చిన్న ఒక పొరపాటు చేశాను. మా పసుపులేటి సుధాకర్ దగ్గర వెంగళరెడ్డి అనే అతను నీకు నన్ను నిన్నే కదా జాయిన్ చేసింది, జగన్మోహన్ రెడ్డి సమక్షంలో జాయిన్ అయ్యేటట్టు చేసింది నేనే కదా. ఇప్పుడు నీకు ఎటు లేకుండా అటు లేకుండా నువ్వు అన్యాయం అయిపోతావు, నీకు ఇక్కడ వాళ్ళు పట్టించుకోరు అన్నారు. కానీ ఒక్క మాట అన్నకు చెప్పుదామని అంటే అన్నకు చెప్పే అవకాశం నాకు దొరకలేదు. ఏదో పొరపాటు చేశాను, కానీ అన్న నాకు ఫుల్ సపోర్ట్ ఉన్నారు, అన్న నాకే నడుస్తా అని చెప్పి చెప్పి నిన్న నిన్న ఇప్పుడు దాకా ఎవరి దగ్గర ఒక్క రూపాయి నేను ఎవరు తీసుకోలేదు. నాదే రూపాయి ఖర్చు పెట్టుకుని దేవస్థానాలకి, మసీదులకి హెల్ప్, నాకు తోచిన సాయం నా వ్యాపారం చేసుకుంటున్నాను. కానీ మిస్టేక్ వల్ల ఏమో కొంచెం అక్కడ పోయిన తర్వాత ఏదో డబ్బులు వస్తున్న ఆశ అనేది ఆ పది రూపాయలు మా ముస్లింస్ వాళ్ళకి ఖర్చు పెట్టవచ్చు అనే ధైర్యంతో ఒక ప్యాకేజ్ అని అనుకున్నాను. కానీ అది తీసుకోవడం నాకు నాకు రాత్రి నుంచి నిద్ర రాలేదు. నేను అది తీసుకోలేదు, నేను చేతికి ముట్టుకోలేదు. అది ఏ ఏ దాంట్లో కూడా వాళ్ళ దగ్గరే ఉన్నాయి. పొరపాటు చేసి నాకు ఈ తప్పుని క్షమించి అన్న నాకు కానీ మంచి పదవి వచ్చేటట్టుగా చూసి మైనార్టీలకు ఫుల్ అండదండలు సపోర్ట్ చేసుకుంటూ అన్నదారులు నడుచుకుంటూ ఇంక నుంచి ఈ పొరపాటు చేయనని అందరి ముందు విలేక పత్రిక విలేకరుల ముందు అందరినీ కోరుకుంటున్నాను. నన్ను మాత్రం ఏ రకంగా ఇబ్బందులు కానీ పెడితే ఆ ఇబ్బందులను ఎదుర్కొనే శక్తి, ధైర్యం నాకు ఉంది. దానికి భయపడే వ్యక్తినే కాదు. నన్ను మాత్రం ప్రతి ఒక్కరూ రోజు ఇటు మారావే, ఇటు మారావే, ఇటు మారావే అని అనుకున్నాను అనుకోండి, నాకు ఇక్కడే లేదు, నాలుగు రాష్ట్రాలు నా వ్యాపారం ఉంటే ఏ ఊరికి వెళ్ళిపోగలుగుతా. ఇక్కడ అందరూ సమక్షం ఉంటే హ్యాపీగా ఉంటాను అందరితో కలిసి.
Right right right.
సార్ కొంచెం మాట్లాడచ్చా?
కానీ మా పెద్ద ఆయన వదిలి పోలేక మళ్ళీ మా పెద్ద దగ్గరికి వచ్చాను.
సరే సరే సరే.
భయపడే వ్యక్తినే కాదు. నన్ను మాత్రం ప్రతి ఒక్కరూ రోజు ఇటు మారేవే ఇటు మారే ఇటు మారేవే అని అనుకున్నాను అనుకోండి. నాకు ఇక్కడే లేదు, నాలుగు రాష్ట్రాలు నా వ్యాపారం ఉంది, ఏ ఊరికి వెళ్ళిపోగలుగుతా. ఇక్కడ అందరూ సమక్షం ఉంటే హ్యాపీగా ఉంటాను అందరితో కలిసి. తరఫున చేస్తా ఉన్నాను. అక్కడ గౌరవం లేదని చెప్పేసి కొంచెం ఒక సంవత్సరం గ్యాప్ ఇచ్చి మైనార్టీ అధ్యక్ష పోస్ట్ ఉంది నాకు తెలుగుదేశంలో. దానికి గౌరవం సరిగ్గా దొరకదని చెప్పేసి రాజీనామా చేసి అన్న సమక్షంలో జగన్మోహన్ సమక్షంలో జాయిన్ అయ్యాను. కానీ జాయిన్ అయిన తర్వాత వరకు అన్న వల్ల నాకు ఎటువంటి సమస్య లేదు, అన్న వల్ల సపోర్ట్ బాగుంది. కానీ ఇక్కడ వాళ్ళు నాయకులు కూడా నాకు బాగా సపోర్ట్ చేస్తే నాకు నమ్మకం లేక ధైర్యం లేక నేను చిన్న ఒక పొరపాటు చేశాను. మా పసుపులేటి సుధాకర్ దగ్గర వెంగళరెడ్డి అనే అతను నీకు ఇంకా నన్ను నేనే కదా జాయిన్ చేసింది, జగన్మోహన్ రెడ్డి సమక్షంలో జాయిన్ అయ్యేటట్టు చేసింది నేనే కదా. ఇప్పుడు నీకు ఎటు లేకుండా అటు లేకుండా నువ్వు అన్యాయం అయిపోతావు, నీకు ఇక్కడ వాళ్ళు పట్టించుకోరు నాకు. కానీ ఒక్క మాట అన్నకు చెప్పుదామని అంటే అన్నకి చెప్పే అవకాశం నాకు దొరకలేదు. ఏదో పొరపాటు చేశాను, కానీ అన్న నాకు ఫుల్ సపోర్ట్ ఉన్నారు, అన్న వెనకే నడుస్తా అని చెప్పి నేను నిన్న ఇప్పుడు దాకా ఊరి దగ్గర ఒక్క రూపాయి నేను ఎవరు తీసుకోలేదు. నాదే రూపాయి ఖర్చు పెట్టుకుని దేవస్థానాలకి మసీదులకి హెల్ప్, నాకు తోచిన సాయం నా వ్యాపారం చేసుకుంటున్నాను. కానీ మిస్టేక్ వల్ల ఏవో కొంచెం అక్కడ పోయిన తర్వాత ఏదో డబ్బులు వస్తున్న ఆశ అనేది ఆ పది రూపాయలు నా మా ముస్లింస్ వాళ్ళకి ఖర్చు పెట్టవచ్చు అనే ధైర్యంతో ఒక ప్యాకేజ్ అని అనుకున్నాను. కానీ అది తీసుకోవడం నాకు నాకు రాత్రి నుంచి నిద్ర రాలేదు. నేను అది తీసుకోలేదు, నేను చేతి ముట్టుకోలేదు. అది ఎవరు కావడం కూడా వాళ్ళ దగ్గరే ఉన్నాయి. పొరపాటు చేసి నాకు ఈ తప్పుని క్షమించి అన్న నాకు కానీ మంచి పదవి వచ్చేటట్టుగా చూసి మైనార్టీలకు ఫుల్ అండదండలు సపోర్ట్ చేసుకుంటూ సార్ కొంచెం మాట్లాడచ్చా?